కోరుట్ల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. కళ్యాణలక్ష్మి షాది ముబారక్ నూట ఎనభై తొమ్మిది చెక్కులు ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షల పదివేల మూడు వందల ఇరవై నాలుగు రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. కళ్యాణలక్ష్మి షాది ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ, నిరుపేదలకు ఆర్థికంగా లేక తమ ఆడపిల్లల పెళ్లిళ్లు చేయాలంటే ఎంతో కష్టపడేవారు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలకు ఎలాంటి కష్టం జరగకుండా చూడాలనే ఉద్దేశంతో కళ్యాణలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టి మహిళలను ఆదుకున్న గొప్ప వ్యక్తి కేసీఆర్ అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు దారిశెట్టి రాజేష్, కౌన్సిలర్ పేర్ల సత్యం, ఫైమ్ మోహన్ రెడ్డి, వెంకట్రావు, బీఆర్ఎస్ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏమనంటే మన వచ్చి ఇగో దేవుడు అని చెప్తాడు, అంతే తప్ప రూపాయి పని చేయడు మనకు. మా అవ్వలకు మరి ఏమైనా పెన్షన్లు ఇప్పిస్తాం మరి కొత్తవి, అవి లేవు. మరి మాకేమైనా కేంద్ర ప్రభుత్వం నుంచి మాకేమైనా తెస్తావా మా కోరుట్లకు? అది లేదు. గట్లుందమ్మా మరి పరిస్థితి. మీరందరూ ఆలోచన చేయాలి. నిజంగా చెప్తా ఉన్నా, కేసీఆర్ రాకముందు పదేళ్ళు కేసీఆర్ ఎట్లుండే, మళ్ళీ కేసీఆర్ పోగానే మరి ఎట్లయిపోయింది సంవత్సరంలోనే. ఇప్పుడే చెప్పినా మీకు, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ షాదీ ముబారక్ చెక్కులు కానీ రెండు సంవత్సరాలు కరోనా వచ్చినా మనకు ఆదాయం సున్నా. ఆ రోజు ప్రభుత్వానికి ఆదాయం లేదు అస్సలకే. అయినా కూడా సార్ పెన్షన్లు ఆపొద్దు, కళ్యాణ లక్ష్మి ఆపొద్దు. ఆ రోజు ఎమ్మెల్యేలు అందరి జీతాలు కట్ చేసిండు సార్, ఎంపీల జీతాలు కట్ చేసిండు సార్, అధికారుల జీతాలు కట్ చేసిండు సార్ అప్పుడు. కానీ మా అమ్మల కష్టం రావద్దని చెప్పి పెన్షన్ మాత్రం పంపించింది. ఇప్పుడు ఈయన వచ్చి సంవత్సరం అయింది, పెంచవయ్యా రూపాయో ఐదు వందలో ఏదో పెంచవయ్యా అంటే నాలుగు వేలు అన్నాడు. వచ్చినా నాలుగు వేల వాళ్ళకన్నా ఒకళ్ళకి ఒక కొత్త పెన్షన్ కూడా రాలి ఇప్పటివరకు. కాకపోగా ఒక రూపాయి పెంచలేడు ఇప్పటికి కూడా. లేదు కానీ నేను లక్షన్నర కోట్లు పెట్టి నేను మూసి చేస్తా, ఎవడన్నా అడ్డం వస్తే నేను అదేంది జేసీబీ ఎక్కిస్తా, లారీ బుల్డోజర్ ఎక్కిస్తా, మీ మీద మిమ్మల్ని చంపుతా, మీ పేగులు తీస్తా అని మెడలు వేసుకుంటా. గవి ముఖ్యమంత్రి మాట్లాడే రోజు భాష ఇదే. దీనివల్ల ఏమైందో చెప్తా మీకు. ఇవాళ రేపు చిన్నపిల్లలు గవే భాష మాట్లాడుతున్నారు, చూస్తారు కదా మా టీవీలో పిల్లగాళ్ళు. నేను పేగులు చింపుతా, నీ మీద బుల్డోజర్ ఎక్కిస్తా, నేను చంపుతా, నీ మీద తొక్కుకుండా పోతా. ముఖ్యమంత్రి మాట్లాడే భాష గది, రోజుకి ఇదే భాష. అసెంబ్లీలో అదే మాట్లాడతాడు, బయట మైక్ ఇస్తే అదే. ఎందుకంటే మన ఊర్లో పిసోడు ఉంటాడు, వానికి ఏం పని చేత కాకపోతే ఏం చేస్తాడు వాడు? ఆడ కూర్చుంటాడు, వచ్చిపోయిన అందరిని తిడుతుంటాడు వాడు. ఎరే వీడి లంగా వాడి ఇదవా ఇది అని తిట్టుకుంటూ కూర్చుంటాడు వాడు. అట్లుంది మా ముఖ్యమంత్రి పరిస్థితి కూడా ఇప్పుడు ఇవాళ రేపు. సో మీ అందరిని దయచేసి ఒకటే కోరేది, నేను పెద్ద కోరికలు కోరను, చిన్న కోరిక. మీరు రోజు పొద్దున దేవుని మొక్కున్నప్పుడు కేసీఆర్ ఎక్కువ కాలం బతకాలే అంతే కోరిక నేను కోరేది. చిన్న కోరిక కదమ్మా నేను కోరేది నా వైపు నుండి, చిన్న కోరిక.
आप हर जब हर रोज जब नमाज पढ़ रहे हैं अम्मी, केसीआर ज्यादा साल जीना करके आप लोग भगवान से पूछे, बस है हमारे लिए, क्योंकि फिर केसीआर साहब आना, फिर अपना तरक्की होना, మళ్ళా మంచి తెలంగాణ రాష్ట్రం కావాలంటే కేసీఆర్ సార్ రావాలి. ఒక్క ఉద్యోగం వచ్చింది హైదరాబాద్లో, కొత్త ఉద్యోగం, IT ఉద్యోగాలు. అంత ముందు కేసీఆర్ కేటీఆర్ ఉన్నప్పుడు దేశంలో నెంబర్ వన్ హైదరాబాద్ అయితే మళ్ళీ ఇప్పుడు పడిపోయింది, దమ్మని కింద పడిపోయింది. ఎందుకంటే ముఖ్యమంత్రి ఏం చేస్తుండ్రు రోజు హైదరాబాద్లో రోజు ఒక ఇల్లు కొడతాడు, బిల్డింగ్ కొడతాడు, అందరు భయపడుతున్నారు. వస్తాడు ఎవడన్నా? ఇప్పుడు నేనే ఉన్నామ్మా, ఇప్పుడు మా నాన్న పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యే, ఎవరినన్నా బెదిరించినప్పుడు అయితే మరి ఎట్లుంటుండే, ఉంటుండేనా? వీడు రోజు పోతాడు, పొద్దున ఇల్లు కొడతాడు సీఎం. హైదరాబాద్లో మీరు చూసుంటారు, టీవీలో చూడండి, టీవీలో కూడా చూపెడతారు ఎక్కువ మంది, సోషల్ మీడియా చూడరు కొందరు, టీవీ అయితే ఇప్పుడు అసలు చూపెడతలేడు ఇక. అట్లా అయిపోయింది మన పరిస్థితి. వాళ్ళ ఎట్లుందంటే పిచ్చోని చేతిలో రాయి లెక్కున్నది, ఎవరి మీద ఇసురుతున్న రోజు పొద్దున అర్థమవుతుంది ఎవరికి మాకు హైదరాబాద్లో అయితే. ఇవాళ నా మీద పడుతుంది, ఒకసారి ఈయన మీద పడుతుంది, ఎవరి మీద పడుతుంది అర్థం కాని పరిస్థితి ఉంది ఇవాళ హైదరాబాద్. సో మీ అందరు కోరేది ఒకటే, కేసీఆర్ గారు ఇంకా బాగా సంవత్సరాలు బతికి మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడాలని చెప్పి మీ అందరినీ దయచేసి మొక్కాలని చెప్పి మీ అందరిని కోరుతాను. జై పెన్షన్ అడగ నీకు ఎట్లా వస్తుంది? డైరెక్ట్ నీ బ్యాంక్లోనే పడుతుంది. అంత కేసీఆర్ రాకముందు వంద రెండు వందల రూపాయలు పెన్షన్ వస్తుండే ఆ ముసలోళ్ళకు, పాపం బట్ పెద్ద మనుషులు. ఆ రెండు వందలకు వాన్కో వీన్కో యాభై రూపాయలు వస్తే రెండు వందలు ఆ జేబులో పడుతుండే. అర్థమైందా సార్? అందుకొరకు ఏం చేసిండంటే పెన్షన్ వస్తే నీ ఇంటికే వస్తుంది పెన్షన్, ఎవరి దగ్గర పోవాల్సిన అవసరం లేదు మనం. కళ్యాణలక్ష్మి వస్తుంది, ఎవరి పేరు మీద వస్తుంది? అమ్మ పేరు మీద వస్తుంది. అది కూడా మొగోళ్ళ పేరు మీద ఇయ్యాడు సార్, మొగోళ్ళ ఆడవిడ ఖర్చు పెట్టి వస్తారని అమ్మ పేరు మీదనే ఇస్తాడు. సో వాడో వీడో తెచ్చిచ్చేది మన చెక్కు. మీకు అర్థమైంది చెప్పింది నీకు? నీ పేరు మీదనే వస్తుంది, ఎవ్వరికి రూపాయి ఇయ్యొద్దు, రూపాయి అడుగుతామని తన్నుండ్రి, పిచ్చ కొట్టుడు కొట్టురు మీరు. ఏమైనా పోలీస్ కేసు అయితే నేను పోతా లోపలికి. అర్థమైందా మీకు చెప్పింది? అట్లా తన్ను ఎవడైనా పైసలు అడిగితే కానీ ఎవ్వరికి రూపాయి ఇవ్వద్దమ్మా, మీ కొడుకులేగా చెప్తున్నా దయచేసి. ఇవన్నీ కేసీఆర్ ఆలోచన చేసి చేసిన పథకాలు ఇవన్నీ. సార్కి తెలుసు నేను లేనప్పుడు వాడో వీడో దొంగ తయారవుతాడని డైరెక్ట్ మహిళల పేరు మీద పేరు చెక్, మన పెన్షన్ కూడా వాళ్ళ ఇంట్లోకే పోవాలి, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పోవాలి, ఎవరు రావద్దు మధ్యలో, ఎవరు చేయి ఆపొద్దు.